మా సహార్ ఇఫ్తార్ ఎలా ఉండబోతుంది మరి వ్లాగ్ చూసేద్దామా? కట్ చేస్తుంటే మా వారు వచ్చి అంత పెద్ద పెద్ద వద్దు, చిన్న కట్ చే. ఓకే అండి. హలో మాస్టర్ గారు. Okay sir.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
దీంట్లో ఏమేస్తారు ఇప్పుడు? రూహ్ అఫ్జా.
పెనాయిల్ వేస్తారు, పెనాయిల్.
ఇప్పుడు అమెరికాలోనంట పప్పు నానబెట్టుకుని రుబ్బుకోవడం కష్టమని పాపం అప్పుడు నెలకు ఒకసారి తింటుందంట. ఇలాగా నాలాగా ఎవరెవరు తింటారు, ఎవరెవరికి ఇష్టం?
పేరు తెలియదు కానీ నాకు ఎట్లా చేయాలో తెలుసు మొత్తం.
మాత లే.
మా ఇంట్లో ఉప్మా గట్టిగా కాకుండా ఇలా స్మూత్గా ఉంటేనే ఇష్టపడతారు కాబట్టి వాళ్ళ కోసం ఇప్పుడు గోధుమ పిండి, రాగి పిండి, బెల్లం కలిపిన దోశ. సాంబార్లో ఇడ్లీ ముంచేసుకొని ఎంజాయ్ చేస్తున్న మా వారు. Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. రంజాన్ మంత్ స్టార్ట్ అయిపోయిన దగ్గర నుంచి హడావుడి అండి. సహార్, ఇఫ్తారు ఈ వండుకోవడం, నమాజులు చదువుకోవడం, తరావీ నమాజులు, ఖురాన్, తస్బీ ఇవన్నీ చేసుకుంటుంటే ఎప్పుడు మార్నింగ్ అయిపోతుంది, ఎప్పుడు ఈవినింగ్ అయిపోతుందో కూడా టైం తెలియట్లేదు అస్సలు. సరే, ఈరోజు మా ఇంట్లో సహార్ అండ్ ఇఫ్తార్ అంటే మార్నింగ్ నుండి ఇఫ్తార్ వరకు నేను ఏం వండబోతున్నాను, మా సహార్ ఇఫ్తార్ ఎలా ఉండబోతుంది మరి వ్లాగ్ చూసేద్దామా. ఈరోజు నేను ఇప్పుడు సహార్లోకి అన్నం, రసం, మంచిగా క్యాలీఫ్లవర్ బఠానీ వేసి అంటే మటర్ వేసి టమాటో వేసి కర్రీ, ఆలూ ఫ్రై చేయబోతున్నాను. తర్వాత ఈవినింగ్ది ఈవినింగ్ చూసుకుందాం. ముందు నా సహార్కి కుకింగ్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా రైస్ని కడిగేసుకొని అన్నం వండేస్తాను. ఇప్పుడు టైము త్రీ ఓ క్లాక్ దాటింది. త్రీ ఓ క్లాక్కి నేను తహజ్జుద్ నమాజ్ చదివేశాను. మా వాళ్ళని కూడా లేపాను. వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయి తహజ్జుద్ నమాజ్ చదివి వచ్చే వరకు నేను నా కుకింగ్ని ఫాస్ట్గా కంప్లీట్ చేసేయాలి. నేను అన్నం కూడా మార్నింగ్ త్రీ ఓ క్లాక్కే వండుతాను, ఎందుకంటే వేడివేడిగా అలా పొగలు వస్తున్నట్టు అన్నం ఉంటే తినేటప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఎందుకంటే త్రీ ఓ క్లాక్కి అన్నం తినాలంటే, అంటే ఫుడ్ తినాలంటే ఎక్కువగా తినలేము. ఇలా వేడివేడిగా చేసుకుని తింటే మంచిగా కొంచెమైనా తినొచ్చు. ఫాస్టింగ్ కాబట్టి మంచిగా వేడివేడిగా తింటమే బెటర్. ఇప్పుడు రైస్ని కడిగేసుకుందాం. ఇలాగా బియ్యాన్ని కడిగేసుకొని ఈ వాటర్ని నేను ఈ బౌల్లో వేస్తున్నాను. ఎందుకు వేస్తున్నాను అదొక సీక్రెట్, ఇప్పుడే మీకు చెప్తాను. క్యాలీఫ్లవర్ చిన్న సైజు ఉంది, అందుకని ఇందులో మటర్ వేసి టొమాటోస్ వేసి ఎక్కువ కర్రీ అయినట్టుగా చేసేద్దామని నా ప్లాన్. లేడీస్ అన్నాక చాలా ప్లాన్స్ ఉంటాయి కదండి. ఆ వెజ్ ఎంత ఉన్నా సరే మనం దాన్ని ఎక్కువ క్వాంటిటీలో చేసేయచ్చు, ఎక్కువ ఉన్న దాన్ని తక్కువ క్వాంటిటీ అంటే ఫ్రై చేసేస్తే ఆ వెజ్ తక్కువగా అయిపోతుంది. సరే, ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు రసం కూడా చేస్తున్నాను, అందులోకి ఆలూ ఫ్రై చాలా బాగుంటుంది కదా. ఎవరెవరికి రసంలో ఆలూ ఫ్రై అంటే ఇష్టం? అయితే మా ఇద్దరు పిల్లలకి, మా అబ్దుల్కి మీఠీకి రసంలో ఆలూ ఫ్రై అంటే చాలా ఇష్టం, వాళ్ళ కోసం అన్నమాట. సరే, ఈ రైస్ వాటర్ ఇక్కడ ఎందుకు స్పెషల్గా పెట్టానో అని చూస్తున్నారు కదా, ఏంటి ఇది కూడా ఏదైనా కుకింగ్ చేసేస్తానేమో అని అనుకుంటున్నారేమో. కాదండి, మనం పాతకాలంలో గ్లాస్ స్కిన్ కోసం ఎన్ని పాత ఆచారాలు ఉన్నాయో తెలుసా మీకు? అందం పెంచుకోవడానికి ఏమేం చేసేవారు, ఈ సీక్రెట్స్ అన్నీ అందులో ఒక బెస్ట్ సీక్రెట్ ఉందండి, అది ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. రైస్ వాటర్ని శతాబ్దాలుగా స్కిన్ కేర్లోని ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్గా చూసేవారు. రైస్ వాటర్లోని స్కిన్ని బ్రైటన్ అండ్ హైడ్రేటెడ్గా చేసే ఎబిలిటీ ఉంటుంది. అయితే బియ్యం నీరు కాచడం ఆ ప్రాసెస్ అంతా నేను చేయలేను అనే ఎంతోమంది వాళ్ళ కోసం మామాఎర్త్ తమ రైస్ వాష్ ప్రొడక్ట్తో ఈ రిచువల్ని సింప్లిఫై చేసి తెచ్చింది. దీంట్లో goodness of rice water and niacinamide combination ఉంది. రైస్ వాటర్ స్కిన్ని బ్రైటన్ చేయడంలో చాలా హెల్ప్ చేస్తుంది. నియాసినమైడ్ డార్క్ స్పాట్స్ని తగ్గించి స్కిన్ టోన్ని ఈవెన్ చేస్తుంది. ఈ ఫేస్ వాష్ ఫేస్ పైన ఎసెన్షియల్ మాయిశ్చర్ని తీసేయకుండా జెంటిల్గా క్లెన్స్ చేస్తుంది. దాని వలన స్కిన్ రీఫ్రెష్గా ఇంకా హైడ్రేటెడ్గా ఉంటుంది. ఇంకా గ్లాస్ లైక్ స్కిన్ మన సొంతం అవుతుంది. మీ డైలీ రొటీన్లో ఈ సింపుల్ ప్రొడక్ట్ అయిన మామా ఎర్త్ ఫేస్ వాష్ని యాడ్ చేసుకోండి. రేడియంట్ అండ్ గ్లాస్ లైక్ స్కిన్ని న్యాచురల్గా తెచ్చుకోండి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి ఈ ప్రొడక్ట్ని చెక్ చేయండి. నా coupon code Zubeda two zero two ఫైవ్ని మామా ఎర్త్ వెబ్సైట్ ఇంకా యాప్లో యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ కూడా వస్తుంది. ఈ ప్రొడక్ట్ Amazon, Nykaa, Flipkart ఇంకా నియర్ బై స్టోర్లో దొరుకుతుంది. మామా ఎర్త్ మిమ్మల్ని వింటుంది. వాళ్ళ ప్రొడక్ట్స్ని యూజ్ చేసి మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. మీకు తెలుసా, కస్టమర్ ఇన్పుట్ని బేస్ చేసుకుని వాళ్ళు వాళ్ళ ఆనియన్ షాంపూని ఇంప్రూవ్ చేశారు. ప్లస్ వాళ్ళు బెటర్ క్వాలిటీ కోసం ఎప్పటికప్పుడు రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్స్ తో ప్రొడక్ట్స్ ని అప్గ్రేడ్ చేస్తూ ఉన్నారు. బా, ఫ్రెష్గా అయిపోయాను. కుకింగ్ చేసేటప్పుడు ఇలా ఫ్రెష్గా ఉంటే ఆ ఫ్రెష్ ఫీలింగ్ తోటి మంచిగా కుకింగ్ చేసేయచ్చు. మా వాళ్ళందరూ డైనింగ్ టేబుల్ మీదకు వచ్చే లోపల వేడివేడిగా కుకింగ్ అయితే పూర్తయిపోవాలి. మరి కుకింగ్ని స్టార్ట్ చేసేద్దామా? అబ్బా, ఫాస్ట్గా ఎర్లీ మార్నింగ్ ఇలా వంట చేస్తుంటే ఒక మంచి గుడ్ ఫీలింగ్లా అనిపిస్తుంది నాకు.
మంచిగా ఆలు ఫ్రై అయిపోతుంది. ఇక్కడ నేను క్యాలీఫ్లవర్ మటర్ కర్రీ చేసేస్తున్నాను. ఇక్కడ రసానికి అన్నీ కలిపేశాను. మాలో చారు అంట, చారు రసం కాదు ఇది చారు. మా మా అమ్మగారు మా అత్తగారు చేసే స్టైల్ చారు చేస్తున్నాను. సరే, ఇప్పుడు ఇందులో వేడి నీళ్ళలో కడిగి ఉంచుకున్న క్యాలీఫ్లవర్స్ని వేసేస్తున్నా.
ఆలు ఫ్రైని చాలా ఓపిక్గా ఫ్రై చేశాను. ఎందుకంటే ఆలు ఫ్రై చేయాలంటే ఓపిక ఉండాలి. బిర్యానీ అనుకోండి చక్కగా నిమిషాల్లో చేసేస్తాను. ఆలు ఫ్రై అంటే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఆఖరికి ఆలు ఫ్రై రెడీ అయిపోయింది.
క్యాలీఫ్లవర్ మటర్ టొమాటో వేసి చేశాను. ఇందులో ఆలు కూడా వేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆల్రెడీ ఎలాగో నేను ఆలు ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఇందులో వేయలేదు. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలంటే ఆలు కూడా వేయండి, సూపర్గా ఉంటుంది.
రోటీ కోసం పిండి కూడా కలిపేసాను.
చపాతీ పిండిని కలిపేసి ట్వంటీ మినిట్స్ ఉన్న తర్వాత చపాతీలు చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. కానీ నేను ఇప్పటికిప్పుడు చేయాలి కాబట్టి ఒక చిట్కా మీకు చెప్తాను. గోరువెచ్చని నీటిలో గోధుమ పిండిని కలుపుకొని చపాతీలు చేసుకుంటే ఆ చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. అప్పటికప్పుడు ఇలా మనం చపాతీలు రెడీ చేసేసుకోవచ్చు.
నేను చపాతీలు చేస్తున్నాను కదా, ఇప్పుడు సహార్ టైం కాబట్టి నేను నెయ్యితో చేయట్లేదు, ఆయిల్తో చేస్తున్నాను. దాహం వేయకుండా ఉండటానికి ఆయిల్తో ఆయిల్ని యూజ్ చేస్తాను నేను. నెయ్యి అయితే దాహం వేసేస్తూ ఉంటుంది ఫాస్టింగ్లో.
నేను వాడే ఈ నూనె నువ్వుల నూనె అండి. దీంతో ఈరోజు చపాతీలు చేస్తున్నా. మా ఇంట్లో అందరికీ చపాతీలు, పరోటాలు, పులకాలంటే చాలా ఇష్టం. అందుకోసం వాళ్ళ కోసం నేను ఇష్టంగా ఇలా చేసి పెడుతూ ఉంటాను. వేడి వేడి చపాతీల్లోకి క్యాలీఫ్లవర్ మటర్ టొమాటో కర్రీ సూపర్గా ఉంటుంది కదండి. నేను ఫాస్ట్గా కుకింగ్ చేసేస్తుంటే మా మీఠీ చక్కగా వాళ్ళ నాన్నకి సర్వ్ చేస్తుంది.
ఇక్కడ రసం కూడా రెడీ.
ఇప్పుడు ఇఫ్తార్కి అన్నీ రెడీ చేసేసుకుందాం. ఈరోజు ఇఫ్తార్ ఏంటో ఒక్కొక్కటి చూద్దాం. చక్కగా ఇక్కడ ఇడ్లీ పిండి రుబ్బేసి చక్కగా నా కోసం రెడీ చేసిన మా సుజాత. సుజాత ఎక్కడున్నావు? చక్కగా రెడీ చేసి ఉంచేసావు కదా నువ్వు.
అవునమ్మా, thank you అమ్మా.
thank you Sujatha. దోసపిండి కూడా రెడీగా ఉంచావు కదా?
దోశ పిండి కూడా రెడీగా ఉంచాము.
ఓకే, దోసపిండి
అన్నీ సాంబార్కి
నేను సాంబార్లోకి పెద్ద పెద్ద ముక్కలు కట్ చేస్తుంటే మా వారు వచ్చి అంత పెద్ద పెద్ద వద్దు, చిన్న కట్ చే. ఓకే అండి. హలో మాస్టర్ గారు. Okay sir.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలాసన్.
బాగుంటుంది కదా.
చిన్న చిన్న ముక్కలు బాగుంటాయి మీకు.
ఎస్.
ఓకే. సాంబార్ ఓకేనా లేకపోతే కద్దుతోటి స్వీట్ ఖట్టా పెట్టేనా?
అన్నా.
స్వీట్ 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 చేయనా?
ఉమ్. అవును, దాంట్లో ఉప్పు ఏదో పంచదార.
పందారు వేసేనా? ఓకే. మురబ్బా చేస్తాను.
తినేసి ఉమ్, ఇటు ఇటు బాత్రూమ్కి.
నేను చేసిన వంటకాలన్నీ బాత్రూమ్కి వెళ్ళినట్టుగా ఉన్నాయా ఏంటి?
మామూలుగా అంటున్నా. బాగుంటుంది.
అందరు నిజం అనుకుంటారు, హస్బెండ్ చెప్తే నిజం అనుకుంటారు.
బాగుంటుంది.
ఆయేషా, క్యారెట్లు తినమంటే పిల్లలు అంత ఇంట్రెస్ట్ చూపించరు కదా, సాంబార్లో పాడేస్తే
జీ. అవును. సా సాంబార్లో పాడేస్తే ఏం చేస్తారు? ఆ?
ఏరేసి పాడేస్తారా ఏంటి?
అదే అంటున్నా.
కానీ అలా అలా అనరు, తింటారు. సాంబార్లో బాగుంటాయి.
చూద్దాం, ఈరోజు చూద్దాం.
ఛాలెంజా?
చూద్దాం మరి తింటారో లేదో.
ఎవరు తినకపోయారనుకో నీకే వేసి ప్లేట్లో.
ఇదేంటి, నేను బలవుతానా?
లేదు, క్యారెట్ తింటే నీ కళ్ళు బాగా కనిపిస్తే నువ్వు బాగా అందంగా ఉంటావు, అందుకని.
అలా అయితే ఇద్దరం కూర్చొని తిందాం.
సాంబార్లో ముల్లంగి చాలా టేస్ట్గా అనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది.
అవును. ఏమో, నేనైతే తిన్న ముల్లంగి.
ముల్లంగి పులుసు కూడా చాలా బాగుంటుంది తెలుసా, చాలా బాగుంటుంది ముల్లంగి పులుసు.
అవునా? నేను వండను, తినను కూడా.
నీకు తినిపిస్తాను ఒకసారి. ముల్లంగి పులుసు అయితే ఎక్సలెంట్. సాంబార్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకొకటి మెయిన్ హీరో ఏంటో తెలుసా
ఏంటి?
సాంబార్లోకి? చెప్పనా, కొట్టి చెప్పనా?
కొట్టొద్దు, మామూలుగానే చెప్పొచ్చు.
పొగిడితే ఏం చెట్టు ఎక్కుతారు ఎవరైనా?
ఓ, ములగ చెట్టు మీన్స్ ములక్కాయ.
ఎస్.
ఇదంటే మీ ఇంట్లో అందరికీ చాలా చాలా ఇష్టం. మెయిన్ మన చిన్న మీటీకి అయితే ఇంకా ఇష్టం.
వంకాయలు కూడా వేస్తే సాంబార్లోకి
ఈ వంకాయలు పాడేయడానికి ఏమి ఉండదు, లోపలికి వెళ్ళాక మొత్తం మొత్తం మెల్ట్ అయిపోతాయి.
కదా.
ఈ కూరగాయలు వేస్తేనే సాంబార్లో రుచి.
సాంబార్ అందుకనే అన్నారు పేరు తెలుసా. అన్ని కూరగాయలు మనం ఇష్టం, ఏ కూరగాయలు కూడా వేసేసుకోవచ్చు సాంబార్లో. ఇదే వేసుకోవాలి ఇదే అని అనుకోకుండా ఏదైనా సరే
ఏం వేసినా సరే రుచి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. సాంబార్ అయినా సరే పెద్ద గిన్నెతోటి మా ఇంట్లో
ఏదైనా పెద్ద గిన్నెలు ఉండాల్సిందే, మనకు చిన్న గిన్నెల్లో వండడం రాదు.
రాదని కాదు కానీ ఎక్కువ క్వాంటిటీ ఉండాలని, అందరూ తినాలని.
ఉండాలి. ఎస్.
ఈ పిండి దేనికి?
ఇప్పుడు నేను మైసూర్ బజ్జీ వేస్తున్నాను. ఇంకే అన్నీ అలా అడక్కు, చూస్తూ ఉండు.
ఇంకా ఈరోజు ఏంటి ఐటమ్స్ ఏంటి
అన్నీ చెప్పేస్తే ఎలాగా? ఏముంది, సస్పెన్స్ ఉండాలి కదా, సస్పెన్స్ ఉండాలి కదా.
మరి చెప్పాలి కదా.
చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా అంటే చాలా.
చాలా చాలా అంటే ఎప్పుడు చాలానే ఉంటాయి, ఎప్పుడు ఒకటి రెండు అయితే ఉండవు.
నువ్వు అటే వెళ్ళావు కదా, ఇది కూడా నేను కలిపేసి ఉంచాను. ఇదేంటో చెప్పుకో. ఇది నా కోసం.
ఇదైతే రాగి పిండిలాగా కనిపిస్తుంది, రాగి దోశలు అయ్యి ఉండొచ్చు.
రాగి పిండి, రాగి పిండి, గోధుమ పిండి, బెల్లం వేసి దోశ అనమాట.
స్వీట్ దోశనా?
నాకు చాలా ఇష్టం అవి.
ఓకే. ఇఫ్తియార్కి అయితే ఒకటి రెండు ఐటమ్స్ అయితే ఎప్పుడూ ఉండవు.
ఉండవు, పిల్లలు ఉంటారు కదా పాపం ఒక రోజా, వాళ్ళందరూ పాపం అడుగుతారు, మమ్మీ ఈ రంజాన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు,
మిని
నా తల్లే.
మా మమ్మీ మంచి మంచిగా వండుతుంది అని.
మినిమం ఒక ఫైవ్ సిక్స్ ఐటమ్స్ అన్నా ఉండాల్సిందే.
ఉండాల్సిందే.
దానిపైనే ఉంటాయి కానీ దాని లోపల మాత్రం ఉండవు.
ఉండవు.
ఇక్కడ చూడండి, నేను ఎగ్స్ వేసి ఇందులో ఇప్పుడు సేమియా వేసి ఎగ్ సేమియా పులావ్ చేస్తున్నాను. ఇది కూడా చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఉంటారు కదా.
తెలుసా ఏంటో ఇది?
ఇది
ఇది ఓన్లీ రంజాన్లోనే తయారు చేస్తాం, ఎందుకంటే ఇది హెల్త్కి చాలా మంచిది. సబ్జా గింజలు అండి, మీ అందరికీ తెలిసేది.
నీటిలో వేసి సోక్ చేసి తర్వాత దీన్ని బిర్యానీలోకి వేసి వండేసుకోవాలి.
రంజాన్
బిర్యానీయా?
బిర్యానీలు వేసుకోరు. హలో,
దీంట్లో ఏమేస్తారు ఇప్పుడు?
రూహ్ అఫ్జా.
రూఅఫ్జా.
పెనాయిల్ వేస్తారు, పెనాయిల్.
ఇదేంటి అని ఇప్పుడు ఆయేషా అడగటానికి నా దగ్గరకు వచ్చింది.
నేను అడగను ఇప్పుడు, ఏం అడగను, మొత్తం లాస్టే అన్నారు కాబట్టి.
కానీ చెప్తాను, ఇదేంటో చెప్తాను. నువ్వుల నూనె వేసాను ఇందులో. ఇప్పుడు నేను కారు పొడి తయారు చేస్తున్నాను. అది తెలుసు కదా నీకు, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఇడ్లీ నెయ్యి కారప్పొడి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది.
ఎస్, మా అమ్మగారు చేసే కారపొడి చేయబోతున్నాను ఇప్పుడు.
మా ఫాతిమాకి ఇడ్లీ అంటే ఎంత ఇష్టం అంటే ప్రతిరోజు ఇడ్లీ అనేది, ప్రతిరోజు ఇడ్లీ కావాలి ఆమెకి.
చాలా అవును. ఇప్పుడు అమెరికాలోనంట పప్పు నానబెట్టుకుని రుబ్బుకోవడం కష్టమని పాపం అప్పుడు నెలకు ఒకసారి తింటుందంట. మా వారు నమాజ్ చదవటానికి వెళ్తున్నారు.
ఇది కారపొడి కోసం.
ఈ కారపొడి చాలా సింపుల్ అండి. నూనె వేడయ్యాక అందులో ధనియాలు వేసుకొని జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి.
ఇలా నెయ్యి రాసిన ఇడ్లీలు చాలా బాగుంటాయి.
ప్రతిదీ నెయ్యి ఉండాలి, నెయ్యి లేకపోతే అవ్వదు.
ఇప్పుడు ఇందులో క్యారెట్ తురుము వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను సాంబార్లో కాబట్టి ఇది ప్లెయిన్ ఇడ్లీలో చేసేస్తున్నా, లేకపోతే ఇందులో క్యారెట్ తురిమి చేసేస్తాను.
క్యారెట్ సాంబార్లో ఉంది కాబట్టి ఇంకా అవసరం లేదు.
నాకు వేడివేడి ఇడ్లీల్లో కమ్మటి నెయ్యి వేసుకొని, అంటే నెయ్యి వేసుకోవడం కాదు, నెయ్యిలో డిప్ చేసుకొని పంచదార నంచుకొని తినాలంటే చాలా ఇష్టం. ఇలాగా నాలాగా ఎవరెవరు తింటారు, ఎవరెవరికి ఇష్టం కామెంట్లో చెప్పండి. ఇడ్లీల్లో రసం కూడా వేసుకొని ఎంజాయ్ చేసేవాళ్ళు ఉన్నారు. మా అమ్మగారు అయితే ఇడ్లీలో చాయ్ వేసుకుని తినేవారు. ఒకరోజు నేను ఇడ్లీలు రెడీ చేసేటప్పుడు చట్నీ చేయడానికి టైం లేదు. అప్పుడు మా వారు ఒక మంచి టిప్పు చెప్పారండి. అది ఏంటంటే గడ్డ పెరుగులో ఆవకాయ కలిపేసి చట్నీలా చేశారు. ఆ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక్కొక్కసారి అందరూ తిన్నాక ఇడ్లీలు మిగిలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈవినింగ్ టైము ఆ ఇడ్లీలను పీసెస్గా కట్ చేసేసి పెనం మీద నెయ్యి వేసి మంచిగా ఫ్రై చేసి దాని మీద కారపొడి జల్లేసుకుని తింటే సూపర్గా ఉంటుంది స్నాక్ లాగా. ఈ రోజు నేను గారెలు కూడా చేస్తున్నాను. ఇడ్లీలోకి గారెల్లోకి సాంబార్ చాలా బాగుంటుంది కదా.
ఇప్పుడు పచ్చడి, వేరుశనక్కాయలు, పుట్నాలు, కొబ్బరి, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు
ఇది వదిన స్టైల్ పచ్చడి. అదే అదే అండి, వదిన స్టైల్ పచ్చడి ఇది.
ఇడ్లీలోకి ఈరోజు దోశలు కూడా ఉన్నాయి కాబట్టి మనం మంచిగా చట్నీ చేసేసుకుంటే అన్నింటిలోకి కూడా వచ్చేస్తుంది. మైసూర్ బొండాలు కూడా ఉన్నాయి కాబట్టి.
మీటి ఏంటి డిష్ చేస్తుంది, ఏం డిష్ చేస్తుంది?
సో నేను ఈరోజు నాకు ఇది తెలీదు పేరు, కానీ ఇది ఎలా చేస్తారో తెలుసు. అన్నీ వేసి మిక్సీ కొట్టేస్తారు.
ఇది మరి మమ్మీ చేస్తున్నానని చెప్పారు, నువ్వు చేయడం ఏంటి?
నాకు పేరు తెలియదు కానీ నాకు ఎట్లా చేయాలో తెలుసు మొత్తం.
మాత లే.
Banana sweet salad, ఇది banana dry fruit salad.
Salad तो कैसे मिला?
Mixie में बनाते డ్రై ఫ్రూట్ సలాడ్.
అంటే ఈరోజు నీ డిష్ ఏంటి అది చెప్పు నాకు.
నా డిష్ ఇదే. నేను
ఏంటా ఎక్స్ప్రెషన్?
నేనేం చేయట్లే, అది నిన్న చేస్తే ఏమో కాలిపోయింది. మమ్మ మమ్మీ చెప్తుంది అందరికి.
ఏం కాదు ఏం కాదు, లేదు నిన్న చాలా బాగుంది,
చెప్పు మమ్మీ.
కాలిపోలేదు, కొంచెం మాడింది అంతే.
కానీ టేస్ట్ అయితే అద్దిరింది, చాలా బాగుంది. ఎవరన్నా మిగిల్చారా? మొత్తం అందరూ తినేశారు.
తినేసే. ఇది ఫాస్టింగ్ ఉండే వాళ్ళకి చాలా హెల్దీ అయిన డిజర్ట్ ఇది.
ఇది చాలా మంచిది.
అందుకే మా లేదు లేదు అందుకనే
మా మీటికి చాలా ఇష్టం.
ఒక గ్లాస్ తాగేస్తే మాకు పొట్ట నిండిపోతుంది.
మీటికి జువేరియాకి పెద్ద గ్లాస్తో ఇవ్వండి వదిన.
ఇది గ్లాస్ తోటి ఇచ్చేది కాదు, స్మూతీ కాదు ఇది ఆయేషా, సలాడ్.
నాకు బనానా అస్సలు ఇష్టం లే.
ఇది గిన్నెలో వేసుకొని స్పూన్
అదే అదే టూ టూ బౌల్స్ ఇద్దాం, టూ బౌల్స్ ఇద్దాం.
ప్రసాద్ ఇంకొక రెండు అరటిపండు ఇచ్చి, ఇంకొక రెండు అరటిపండు.
నాకు బనానాస్ అసలు నార్మల్ ఇష్టం లేదు.
అయినా సరే తినాల్సిందే, హెల్దీ అన్నావు కదమ్మా.
నాకు నార్మల్గా మ్యాంగోస్ అయితే చాలా ఇష్టం.
బనానా సలాడ్ కోసం మంచిగా సీడ్ తీసేసిన ఖర్జూరాలు, తర్వాత తొక్కు తీసేసిన బాదం పప్పులు, తర్వాత అఖ్రోట్ ఇది, తర్వాత కాజు, ఇవన్నీ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి.
నేను ఈరోజు ఏం చేస్తున్నాను తెలుసా? నేను ఈరోజు రూఅఫ్జా చేస్తున్నాను.
వావ్, I appreciate you.
ఇప్పటి వరకు ఆలోచించుకుని పాపం అక్కడ వచ్చింది. కంగారు కంగారు కంగారు, టైం లేదు, టైం అయిపోయింది.
ఇలాగ చక్కగా డ్రై ఫ్రూట్స్ని రుబ్బేసి ఈ అరటి పండ్లలో వేసేస్తే చాలా బాగుంటుంది. పైన కొంచెం నెయ్యి, నెయ్యి కాదు హనీ, ఇలా హనీ వేసేసుకొని తీపికి అనుగుణంగా.
హనీ వే హనీ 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 హనీ.
అది నేను ఎట్లా చేసినానో కామెంట్ చేయండి
ఆహా అబ్బా
కదా మమ్మీ, నేను బాగా చేశాను కదా.
చాలా బాగా చేస్తుంది.
అవును, నువ్వు చేయి అలా చేయి పట్టుకో, అయిపోయినట్టే, నువ్వే చేసినట్టు.
అయ్యే నచ్చిక అచ్చా రిజిన నై.
ఇక్కడ చూడండి, నేను పూరీల్ని కూడా చేసేస్తున్నాను. ఈరోజు ఇన్ని వెరైటీస్ ఎందుకు చేస్తున్నానంటే ఫాస్టింగ్ ఉండే వాళ్ళకి పంపిస్తున్నానండి. ఆ పూరీల్ని అందరూ బాగా ఇష్టపడతారు కాబట్టి ఇక్కడ పూరీల్ని చేసేస్తున్నాను. చిన్న కిచెన్లో మా ఆయేషా ఆలు కర్రీ చేస్తుంది. పూరీల్లోకి ఆలు కర్రీ చాలా మంచి కాంబినేషన్ కదా. ఆ పనిని ఆయేషాకు అప్పచెప్పేశాను.
నేను రూఅఫ్జా చేశాను, సూపర్ ఉంది రూఅఫ్జా.
ఐరన్ పెనం మీద దోశలు వేయాలంటే చాలా చిరాకు కదా చాలామందికి, ఎందుకంటే దోశలు సరిగ్గా రావని. కానీ ఒక టిప్ ఉందండి, అదేంటంటే ఐరన్ పెనం మీద కొద్దిగా నూనె వేసి కొద్దిగా ఉప్పు చల్లేసి సగం ముక్క ఉల్లిపాయని అలా రుద్దేసి గ్రీజ్ చేసేస్తే మనకి దోశలు అనేవి చాలా ఈజీగా చాలా టేస్టీగా వచ్చేస్తాయి. ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. దోశని ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా టేస్టీ అయిన స్వీట్ దోశ ఇది. ఇలా వేసేసుకొని దీని మీద పంచదార అలా చల్లుకొని చాలా టేస్టీగా ఉంటుంది దోశ. స్వీట్ ఇష్టపడేవాళ్ళు అప్పుడప్పుడు ఎంజాయ్ చేయొచ్చు ఇలాగా. ఇలా మన స్వీట్ ఎంత కావాలో అంత పంచదార వేసేసుకోవాలి. ఇప్పుడు కమ్మటి నెయ్యిని ఈ దోశ మీద అలా వేసేసుకొని మంచిగా దోరగా కాల్చుకొని దీన్ని టర్న్ చేయకుండానే ఇలాగే ఈ స్వీట్ దోశని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో మీరు నాకు కామెంట్లో చెప్పాలి.
అక్క తమ్ముళ్ళ వంట.
మా కరీం ఎక్కడున్నా సరే ఎమ్మటి పరిగెట్టుకుంటూ వచ్చేస్తాడు, అక్క వంట చేస్తుందంటే. మరి భార్య దగ్గర కూడా వంట చేస్తున్నప్పుడు అన్ని అబద్ధాలు.
ఇక్కడ ఏమి రారు, ఇక్కడ ఇక్కడ నేనే చేయాలి.
మా తమ్ముడి మీద అలా చెప్పదు. అసలే ఇక్కడ అక్క చేస్తుంటే వస్తాడు, అక్కడ భార్య చెయ్యకపోయినా వంట చేయడానికి వచ్చేస్తాడు.
ఏం కాదు, ఏమీ రారు, ఇక్కడ నేనే చేసుకోవాలి.
కరీం నిజం చెప్పు కరీం.
అయ్యిందా అయ్యిందా అనడమే సరిపోద్ది అక్కడ.
మీరు మీరు చూసుకో, మధ్యలో లాక్కండి.
నేను చేసిన చట్నీని మా మీటి చక్కగా మిక్సీలో రుబ్బేసి తాలింపు పెట్టేసింది. చక్కగా సాంబార్ అయితే మరుగుతుంది. ఇల్లంతా సాంబారు ఘుమఘుమలు, చాలా ఎమ్మి ఎమ్మి సాంబార్. జీడిపప్పు వేసి ఉప్మా చాలా బాగుంటుంది కదా ఈ కాంబినేషన్. ఇక్కడ ఉప్మా తాలింపు అవుతుంది. ఇక్కడ గారెలు, సాంబార్లో గారెలు సూపర్గా ఉంటాయి కదా. ఎమ్మి ఎమ్మి ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. జీడిపప్పు నెయ్యి వేసి చేసిన ఉప్మా. మా ఇంట్లో ఉప్మా గట్టిగా కాకుండా ఇలా స్మూత్గా ఉంటేనే ఇష్టపడతారు కాబట్టి వాళ్ళ కోసం స్మూత్గా చేస్తున్న ఉప్మా ఇది.
ఇది మిర్చి రైస్, ఇది నా స్పెషల్. ఇది గారెల్లోకి చాలా బాగుంటుంది. గారెలు చేస్తే ఇది కంపల్సరీగా ఉండాల్సిందే.
వేడి వేడి గారెలు రెడీ అయిపోతున్నాయి. పచ్చళ్ళలోకి తాలింపు, గారెలు రెడీ. ఇప్పుడు గోధుమ పిండి, రాగి పిండి, బెల్లం కలిపిన దోశ. ఇప్పుడు దీని మీద కమ్మటి నెయ్యి, ఇలా వేసుకుని, ఇది నేను చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేదాన్ని. నేను స్నాక్ లాగా ఫోర్ ఓ క్లాక్కి స్కూల్ నుండి వచ్చాక మా అమ్మగారు చేసి ఇచ్చేవారు. మంచిగా కాలాక దీన్ని టర్న్ చేసేసుకోవాలి. ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. ఇది పిల్లలకి స్నాక్ లాగా మనం ఇవ్వచ్చు. ఇలాగ దోరగా ఫ్రై చేసేసుకోవాలి దీన్ని. అంతే. రాగి గోధుమ పిండి బెల్లం దోశ. ఇది ట్రై చేసి ఎలా ఉందో, మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి.
నేను దీని మీద ఎందుకు కూర్చున్నానని అనుమానం రావచ్చు అందరికీ. మా వారికి ఎందుకు కూర్చున్నాను చెప్తాను. కాలు బెనికింది నిన్ననే, కాబట్టి కింద కూర్చోలేకపోతున్నాను. సడన్గా నిద్రలో పట్టేసింది కాలు, కాబట్టి పైన కూర్చోవాల్సి వచ్చింది. నేను వడ్డిస్తాను మీ అందరికీ. రూఅఫ్జా చక్కగా మా జువేరియా చేసింది. ఇంకా చట్నీ ఇవన్నీ సర్వ్ చేసేద్దాం.
ఇప్పుడు ఇఫ్తార్ కాబట్టి మేమందరం ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నాము. ఇలా వేడివేడిగా చేసుకొని దస్తర్ఖాన్ మీద పెట్టుకొని అందరం ఎవరికి ఇష్టమైన ఫుడ్ని వాళ్ళు తింటూ ఉంటాం అనమాట. మనం ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఎవరెవరికి ఏ ఏ ఫుడ్ ఇష్టమో అన్నీ చూసుకొని చేసి నేను పెడుతూ ఉంటాను. ఎందుకంటే మార్నింగ్ నుండి ఫాస్టింగ్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ తోటి వాళ్ళు ఎంజాయ్ చేయాలని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఈ మంత్ అంతా హెల్దీ ఫుడ్ ఉంటుంది, దానితో పాటు అందరికీ ఇష్టమైన ఫుడ్ కూడా ఇందులో నేను చేస్తూ ఉంటాను. అంటే ఆయిల్ ఫుడ్ చేయకూడదు ఇది అది అని కాకుండా ఆయిల్ ఫుడ్ అయినా సరే ఎవరికి ఇష్టమైంది అది తెలుసుకుని చేస్తూ ఉంటాను. ఇఫ్తార్ టైంలోనే నేను ఆయిల్ ఫుడ్ని చేస్తూ ఉంటాను. సహార్ టైంలో మాత్రం అసలు ఆయిల్ ఫుడ్ అనేది నేను ప్రిఫర్ చేయను. ఎందుకంటే సహార్ టైం అంటే ఎర్లీ మార్నింగ్ మనం తినే ఫుడ్ ఈవినింగ్ వరకు మనం ఫాస్టింగ్ ఉంటాం కాబట్టి మనకి ఆ డే అంతా దాహం వేయకూడదు, మంచిగా కడుపు కూల్గా ఉండాలి. అందుకని సహార్ టైంలో మనం హెల్దీ ఫుడ్ని తీసుకోవాలి. ఇలా ఇఫ్తార్ టైంలో అన్ని రకాల ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ బనానా సలాడ్ని అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది హెల్త్ పరంగా అయితే చాలా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. నేను చేసిన ఈ డ్రై ఫ్రూట్ షేక్లో ఈ బనానా పీసెస్ని కలిపాను. మనం బనానా వద్దనుకుంటే బనానాకి బదులు యాపిల్ ముక్కల్ని కూడా వేసుకోవచ్చు. ఏ ఫ్రూట్ అయినా మనకి ఇష్టమైన ఫ్రూట్ ఇందులో యాడ్ చేసుకుంటే ఇటు డ్రై ఫ్రూట్స్ మనకి హెల్త్ పరంగా బాగుంటుంది, ఇలా ఫ్రూట్స్ కూడా మన బాడీకి మంచిది కాబట్టి ట్రై చేయండి.
సాంబార్లో ఇడ్లీ ముంచేసుకొని ఎంజాయ్ చేస్తున్న మా వారు. పిల్లల కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంకా ఫ్రై అవుతున్నాయి అక్కడ. మా మీటి
మా మీటీ కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ని మా సుజాత చక్కగా ఫ్రై చేస్తుంది. అలాగే మా అందరి కోసం దోశల్ని వేడివేడిగా చేస్తున్న మా జ్యోతి. గంజి ఆష్లో బూందీ వేసుకొని ఎంజాయ్ చేస్తున్న మా కరీం. మా కరీమే తీసుకొచ్చాడు తన ఇంట్లో చేసి ఆష్. ఎలా ఉంది కరీం? మీ ఇంట్లో నిన్నే అడుగుతున్నా.
అది మీరు చెప్పాలి.
ఆయిషా ఇష్టంగా ముల్లంగి.
అదే వదిన చెప్పారు కదా తినమని, అందుకే వేసుకున్నా సపరేట్గా. ఈ కూరగాయలు తీసుకొచ్చి మా బొకాన పడేశారు పిల్లలు. సాంబార్ తినేసి కూరగాయలు మాకు.